నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. liquor scam సంబంధించి రోజుకొక మలుపు అయితే తిరుగుతుంది, రోజుకొక పేర్లు అయితే వెలుగులోకి వస్తున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే మంత్రి నారా లోకేష్ గారు అయితే ఢిల్లీ వెళ్తున్నారు. ఢిల్లీ వెళ్తున్న నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ గారిని కలవటానికి అక్కడ కలిసిన తర్వాత చర్చ జరగబోతుంది. అసలు ఏం జరగబోతుందని ఇప్పుడు వైసీపీలో అయితే భయం మొదలైంది. మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అయితే ఇక భయంతో ఏం చేయాలో అర్థం కాక ఉన్నారు. అయితే ఇక తర్వాత liquor scam సంబంధించి చర్చ అంతా జరుగుతుంది. ఇక అరెస్ట్ కూడా కాబోతున్నారని మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి. ఇక తర్వాత దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, liquor scam సంబంధించి ఇప్పటికే సిట్టు తనిఖీ చేస్తుంది చూస్తున్నాము. ఇప్పటికి chevireddy bhaskar reddy వాళ్ళ ఇంట్లో కావచ్చు, విజయానందరెడ్డి ఇంట్లో కావచ్చు సిట్టు తనిఖీ చేస్తుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు కొత్త పేర్లు సజ్జల భార్గవ రెడ్డి పేరు, మోహిత్ రెడ్డి, వీళ్ళందరూ వెలుగులోకి అయితే వస్తున్నాయి పేర్లు. అసలు ఏం జరిగింది మేడం liquor scam సంబంధించి ఏం చెప్తారు?
ఇక్కడ నారా లోకేష్ గారు ఈరోజు సాయంత్రానికి ఢిల్లీ చేరుకోవటం, రేపు నరేంద్ర మోడీ గారితో భేటీ అవటం. దీంతో జగన్మోహన్ రెడ్డికి భయం పట్టుకుంది. అతనికి అసలు వణికిపోతున్నాడంట. ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, మా పార్టీ పని మా పని అయిపోయిందా, మేమేమో విర్రవీగాం ఇష్టానుసారంగా 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డే సీఎం, మాట్లాడేవాడు ఎవ్వరు కూడా నోరెత్తటానికి లేదు, మమ్మల్ని క్వశ్చన్ చేయటానికి లేదు, ఏదన్నా మాట్లాడితే మీ పని అదే లాస్ట్ రోజు మీకు అయిపోయింది అన్నట్లుగా వాళ్ళు గతంలో ప్రవర్తించిన తీరు అసలు ఇష్టానుసారంగా ఇష్టారాజ్యం అన్నట్లుగా వాళ్ళు ఆంధ్ర రాష్ట్రాన్ని ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా వాళ్ళు అప్పట్లో కొనసాగించారో మనం చూసాం. ఆడపిల్లలకి ఎక్కడ రక్షణ లేదు, ఆ క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం, ప్రతిపక్షంగా ఉన్న రాజకీయ నాయకుల మీద విమర్శలు, వాళ్ళ ఫ్యామిలీలో బయటికి తీసుకురావటం, బూతులతో రెచ్చిపోయారు, డబ్బులు ఇచ్చి తిట్టించటం, వాళ్ళకి ఏదైనా పదవులు ఎరగా వేసి వాళ్ళ చేత తిట్టించటం, స్క్రిప్ట్లు రాసి పంపించటం, మరి ఎవరైనా సరే సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని హింసకు గురి చేయటం.
అవును,
మరి అదే పనిగా నిన్న తనంతట తానుగా వచ్చి లొంగిపోయిన సంజయ్ దీంట్లో కీలక పాత్ర పోషించాడు. అప్పట్లో చంద్రబాబు నాయుడిని 10 సంవత్సరాలు బయటికి రానియమని మాట్లాడే మాటలు, మరి అదేవిధంగా సోషల్ మీడియాలో ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుద్ధంగా పోస్టులు పెడితే వాళ్ళ ఆస్తులు అటాచ్ చేస్తామని ఎవరైతే లాయర్ పొన్నవోలు సుధాకర్ గారితోటి సంజయ్ అప్పట్లో మరి ఎలాంటి ప్రెస్ మీట్లు పెట్టాడు, ఎలాంటి వ్యాఖ్యలు చేశారు, ఏ విధంగా వాళ్ళు రెచ్చిపోయారు, ప్రజల్ని ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేశారో చూసాం. మరి ఎప్పుడైనా సరే చేసిన పుణ్యము చెడని పదార్థం అని చెప్పి పెద్దాళ్ళు చెప్పేవాళ్ళు. అది ఏ విధంగా చెడని పదార్థమో చేసిన పాపాలు కూడా అంతే వెంటాడుతూనే ఉంటాయి. వీళ్ళు గతంలో చేసిన వాటన్నిటికి కూడా శిక్ష అనుభవించాలి. ఈరోజు పోలీస్ స్టేషన్లో వాళ్ళు రిమాండ్ మీద ఉండొచ్చు, ఇంకా వాళ్ళ మీద నిర్ధారణ జరగలేదు, వాళ్ళు ఖైదీలుగా నిరూపింపబడలేదు, కేవలం నెంబర్ ఇచ్చారు, రిమాండ్లు పొడిగిస్తున్నారు, జైల్లో ఉన్నారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఇంట్రాగేషన్ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ తనిఖీలు జరుగుతున్నాయి. ఎక్కడా కూడా మనం అసలు ఎవరి పేర్లు ఎప్పుడు ఏ విధంగా బయటపడతాయి అనే రీతిలో కొత్త కొత్త పేర్లు మళ్ళీ తెర మీదకి వస్తున్నాయి.
తండ్రి కొడుకులు, తండ్రి కొడుకులు అందరూ కూడా భలే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి పార్టీలో. ఈయన తండ్రికి తగ్గ తనయుడు అంటే ఈయన మించిన వాళ్ళు ఉన్నారు. అరే అబ్బ కంటే అరాకులు ఎక్కువ చదివాడురా వీడు అని చెప్పి కొన్ని చోట్ల మాట్లాడుకుంటారు.
అవును.
అబ్బా అంటే తండ్రి, అబ్బ కంటే అరాకులు వీడు ఎక్కువ చదివాడురా అని చెప్పేసి. ఆ విధంగా వీళ్ళందరూ కూడా తండ్రికి మించిన కొడుకుల్లాగా. మరి కూలీ, కూలీ అంటే వెంకటేష్ సినిమా పాతది. ఆ సినిమాలో పర్చూరి బ్రదర్ ఏమో తండ్రి పాత్ర, మోహన్ బాబు ఏమో కొడుకు పాత్ర ఇస్తారనమాట. ఆ దాంట్లో బాబు మోహన్కి రావలకదు. అతను మాట్లాడుతూ ఉంటాడు చాలా వింతగా, జనక అంటే కొడక అని చెప్పేసి ఇద్దరు డైలాగులు నేటివ్ రోల్ చేస్తారు. నిజంగా అలాంటి పాత్రలు వైఎస్ఆర్సీపీ పార్టీ అంతా కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళు ప్రవర్తించిన తీరు, మాట్లాడే విధానం, ఎక్కడికక్కడే వాళ్ళను వాళ్ళు సమర్థించుకుంటాం, ప్రజల పట్ల వాళ్ళకి ఏమాత్రం గౌరవం కానీ అభిమానం కానీ, ప్రజాప్రతినిధులుగా ఉన్నాము, వాళ్ళకి మనం సహాయ సహకారాలు అందించాలి, వాళ్ళని రక్షించాలి అనే భావన ఎక్కడా కూడా వాళ్ళల్లో కనిపించదు. మరి అలాంటి వ్యక్తులు ఈ రోజున ఎందుకు భయపడుతున్నారంటే ఇంకా ఫైనల్ ఛార్జ్ షీట్ రెడీ అవబోతుంది, జగన్మోహన్ రెడ్డి పేరుంది, మరి ఆ పేరు గురించి ఆ ఛార్జ్ షీట్ గురించి ఢిల్లీలో ప్రస్తావించబోతున్నాడు లోకేష్ గారు అనేది వినిపిస్తుంది. నిజంగా అదే జరిగితే ఏం జరిగిద్ది? అందులోనూ ఈ మధ్య మనం వింటున్నాం చాలా మంది ప్రముఖులు చాలా విధాలుగా సెప్టెంబర్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి 99.9% అరెస్ట్ అవబోవటం మాత్రం ఖాయం. సతీ సమేతంగా వెళ్తాడా, విజయసాయి రెడ్డి సమేతంగా వెళ్తాడా, ఎవరితోనైనా వెళ్ళి ఆయన మాత్రం అరెస్ట్ అవ్వటం ఖాయం. ఇక్కడ చూస్తే
chevireddy bhaskar reddy ఇంట్లో ఇప్పుడు సిట్ తనిఖీ చేస్తుంది మేడం.
అంటే నిన్నేమో తాళాలు వేస్తున్నాయి అన్నారు, మరి ఈ రోజున మరి కొన్ని చోట్ల మరి తాళాలు ఏమైనా ఓపెన్ చేయించారో మరి ఏదో మొత్తానికి జరుగుతుంది. హైదరాబాద్లో, చిత్తూరులో, తిరుపతిలో
మోహిత్ రెడ్డి ఆఫీస్లో కావచ్చు.
అవును, వీళ్ళ కీలకమైన ఫైల్స్ కూడా లభ్యమవుతున్నాయి. మనం మొన్న అడిషనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేసినప్పుడు వీళ్ళు పెద్ద ఒక ట్రంక్ పెట్ లాంటిది పెట్టి దాంట్లో మరి అవన్నీ కూడా ఫైల్స్ అన్ని కూడా అందజేసింది సిట్. అంటే ఇక్కడ సిట్ను కూడా అప్పట్లో చాలా గొప్పగా అందరూ కూడా ప్రస్తావించారు. ఎందుకంటే తనదైన శైలిలో తన శక్తి సామర్థ్యాలను ఉపయోగించి అన్ని విధాలుగా కూడా వీళ్ళు ఛార్జ్ షీట్ దాఖలు చేశారని, అది ప్రత్యేకమైన ఒక బాక్స్లో సీల్ వేసి మరి తీసుకెళ్ళి అందజేశారని చెప్పి అధికారులు మనం వింటూ ఉన్నాం కోర్టుకి. ఇక్కడ మోహిత్ రెడ్డి మరి వీళ్ళు ఏం చేశారు అంటే వీళ్ళు ఆ డబ్బుల్ని మనీ లాండరింగ్ విషయంలో చాలా కీలక పాత్ర పోషించారు ప్రద్యుమ్న. మరి ఆయన కూడా ఎక్కడైతే గరికపాడు చెక్ పోస్ట్ దగ్గర ఎలక్షన్ టైంలో దాదాపుగా 8 కోట్ల రూపాయలు 35 లక్షలు ఎంత దొరికినప్పుడు ఇతను క్లెయిమ్ చేయించుకున్నాడు నావి అని చెప్పేసి 11 నెలల తర్వాత. అది కూడా అంటే వీళ్ళు డబ్బు పిచ్చి chevireddy bhaskar reddy అతను చెక్ చేయించాడు అనేది కూడా ఇప్పుడు జరుగుతుంది. chevireddy bhaskar reddy జైల్లో ఉన్నాడు, mithun reddy జైల్లో ఉన్నాడు, మరి అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి ఉన్నాడు, ఇట్లా చెప్పుకుంటూ పోతే బాలాజీ గోవిందప్ప ఉన్నాడు. మరి వీళ్ళందరూ కూడా మరి ఎన్ని రకాలుగా ఈ పాపంలో భాగస్వాములుగా ఉన్నారు, ఎంతమందిని వీళ్ళు ఇబ్బంది పెట్టారు, ఇవన్నీ వింటున్న తర్వాత కూడా నిజంగా ఇంకెన్ని రోజులు ప్రజలు కూడా అనుకుంటున్నారు, ఇక బయట ఉన్నప్పుడు మమ్మల్ని చంపేసి మా రక్త మాంసాలు పీల్చేశారు, మరి ఈ రోజున జైల్లో కూర్చొని కూడా వీళ్ళు రాజభోగాలు అనుభవిస్తున్నారు, అది కూడా మా డబ్బులే కదా, ఎందుకు వీళ్ళని ఈ విధంగా మేపాలి కూర్చోబెట్టి తేరగా.
ఎందుకు మా సొమ్ము వీళ్ళు తింటున్నారు? ఇంకా 11 మంది ఎమ్మెల్యేలు ఏమో జీతాలు తీసుకుంటారు, ప్రజల గురించి ఏమాత్రం పట్టించుకోరు, అసెంబ్లీకి వెళ్ళరు, ప్రజా సమస్యలు మాట్లాడరు. ఎక్కడా కూడా వాళ్ళకి మేము ప్రజాప్రతినిధులు అనే గౌరవం కానీ ఎక్కడా కూడా మనం చూడట్లా. ప్రజల్లోకి వస్తే మిమ్మల్ని గౌరవిస్తారు, చాట్ను కూర్చొని దొంగతనంగా సంతకాలు చేసి వెళ్ళిపోతే ఎవరు గౌరవించరు. మరి ఇలాంటి వ్యక్తులందరూ కూడా ఊరకి తిని కూర్చోవడమే తప్పించి ప్రజల సొమ్ము తయారుగా వస్తుంది కదా మేము తినేద్దాం అన్నట్లుగానే ఉంటున్నారు తప్పించి వాళ్ళకి ఎటువంటి బాధ్యతలు ఉండట్లేదు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తుల పట్ల కఠినమైన చర్యలు తీసుకోవాలి. త్వరగా త్వరగా ఇది ప్రొలాంగ్ కాకుండా కేసు త్వరగా కూడా కొలిక్కి వచ్చేటట్లు చేయటానికి మాట్లాడటానికి వెళుతున్నారా అనేది కూడా లోకేష్ గారు ఢిల్లీ అనేది వినిపిస్తున్న మాటలు. ఖచ్చితంగా ఏది ఏమైనా లోకేష్ గారు ఏం మాట్లాడటానికి వెళుతున్నారు అనే దానికంటే ఈ రోజున వీళ్ళ భయం అయితే ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ.
అవును.
ఎవరి పేర్లు ప్రస్తావిస్తారు, ఎవరికి ఇబ్బంది జరగబోతుంది, ఇక్కడ ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు తేలుగుట్టిన దొంగలా కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు వచ్చేదాకా వాళ్ళు బయటపడరు. ఇప్పుడు ఇక్కడ కూడా సజ్జల భార్గవరెడ్డి పేరు ఎందుకు వచ్చింది? మోహిత్ రెడ్డి, భార్గవరెడ్డి వీళ్ళందరి పేర్లు కూడా ఒక కంపెనీకి వీళ్ళు చేసిన లావాదేవీల ద్వారా బయటకు వచ్చినాయి పేర్లు నిన్న దొరికిన ఫైల్స్లో. కాబట్టి సజ్జల భార్గవరెడ్డి గతంలో చూసాం, సోషల్ మీడియా దానిలో పనిచేశారు. మరి సోషల్ మీడియాలో మహిళల పట్ల అసభ్యంగా పోస్టులు పెట్టడం, ఆ మార్ఫింగ్లు పెట్టడం, అవన్నీ కూడా ఫోటో మార్ఫింగ్లు, మరి వాటిని విపరీతంగా వైరల్ చేసే ప్రయత్నంలో ఆయన చాలా తనమునకలయ్యి చాలా కష్టాలు పడి జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టేయాలని సకల విధాల ప్రయత్నాలు చేశాడు. కానీ ఈ రోజున చేసిన తప్పు అది వాళ్ళు ఒప్పుకోకపోయినా కూడా ప్రజలందరికీ అర్థమైపోయింది కాబట్టి 11కు పరిమితమై పక్కన కూర్చున్నారు. అయినా కూడా ఫేక్ ప్రచారాలు చేస్తూ అబద్ధాలు ఆడుతూ, ఇంకా నిన్న నారా చంద్రబాబు నాయుడు గారి మాటలు కూడా చాలా సీరియస్ అయిపోయారు. చాలా అగ్రెసివ్గా మాట్లాడారు. ఇంత ఇదిగా ఎప్పుడు కూడా ఎవరు కూడా చూసి ఉండలేదు ఆయన మాటలు వినటం కానీ ఆయన అంత సీరియస్ అవ్వటం కానీ. కాబట్టి వీళ్ళు చేసిన తప్పులు ఈ రోజున లెక్క పెట్టలేనన్ని విధంగా, అంటే 15 నెలలు అవుతుంది ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి.
ఈరోజు హంద్రీనీవా పైన వాళ్ళు ఫేక్ ప్రచారాలు అయితే చేస్తున్నారు. అక్కడ నీరు లేదని చెప్పి వాళ్ళు ఫేక్ ప్రచారాలు వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
నీరు లేదంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడైతే నిజంగానే లేదు, ఈ రోజునైతే ఉంది. అందరూ కూడా కృష్ణా జలాలు చూస్తున్నారు, కృష్ణా పుష్కరాలు ఇంకా 2 సంవత్సరాల ముందే వచ్చినాయి కుప్పంకి, పులివెందులకి, ఇవన్నీ కూడా వింటూ ఉన్న తర్వాత కూడా చూస్తున్నప్పుడు కూడా వీళ్ళకి ఇంకా కూడా ఏదో అబద్ధం చెప్తాము, నీళ్లు లేవని చెప్పేసి ఎలా చెప్తారు? అంటే హెరిటేజ్లో ఉల్లిపాయలు అమ్ముతారని అంత ఈజీ నమ్మేస్తారు అనుకుంటున్నారా ఏంటి? అక్కడ అమ్మరు, పాలు పెరుగు మాత్రమే అమ్ముతారు. ఈ మాటలు ఎలా ఉంటాయి అంటే అక్కడ నీళ్లు లేవని చెప్పటం, మరి ఆ నీళ్లు కూడా రేపు అడుగుతాడు, ఈ బాటిల్ మరి అక్కడ పెడితే ఎంత కొంటారు హెరిటేజ్లో అని కూడా అడుగుతాడు. కాబట్టి ఇట్లాంటి జగన్మోహన్ రెడ్డి మాటలు అంటారు వీటన్నింటినీ. ఇట్లాంటి వ్యక్తుల్ని త్వరగా శిక్షించాలి, వాళ్ళకి శిక్ష పడాలి. ఏదైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలనేది ఈ రోజున ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
సో ఇదని చూశారు కదా, liquor scam సంబంధించి ఇక జగన్మోహన్ రెడ్డికి వెన్నులో వణుకైతే మొదలైపోయింది. ఇక తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే అమ్మా.